ఏం చెప్పినా?
1.10 చెప్పినా.
ఫోన్లో 2 4 ఎన్ని వేసుకొచ్చారు?
2 బోలు 4 బోలు. ఒక్కడేనా
ఇది ఒక జత. ఇది రెండు వైపులు వెళ్తా
లేదన్నా ఇప్పుడు ఎట్లుంటే ఎట్లే.
ఏమైనా వస్తాయి?
ఆడపిల్లగా గ్యారంటీ.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిత్తూరు నుంచి పుంగనూరు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రార్థన.
మీ పేరు, Phone number?
వీరేష్. 9160042803.
Okay. రైతుకు భరోసా ఏమి ఇస్తారు?
గ్యారంటీ.
గ్యారెంటీ అంటే ఎట్లా పనులు?
పనిలో మామూలుగా గుంటక బండి గుంటక రెండు కట్ చేసుకోవచ్చు.
అవును,
కట్ చేసుకుని ఈడ పట్టుకోవచ్చు.
అంతే. ఓకే. మీరు ఎక్కడెక్కడికి వెళ్తారు?
మేము
ఎక్కడెక్కడికి ఏ మార్కెట్ కనిపిస్తారు?
పుంగనూరు, పత్తికొండ, ఆలూరు, ఆదోని నడిపేలా.
సరే,
హరి ఇటు బారెడ్డి, ఇటు బారి, ఇటు బారి, అట్లా అట్లా బారెడ్డి. హరి హే హే హరి హే రమా హరి. 2 బోలు 4 బోలు 10 ఏళ్ళు నీకు భయంలే.
రెండు బోళ్ళే.
ఎద్దులు కొనుక్కుపోయినాక 10 ఏళ్ళు మారి చెప్పండి అట్లా సెట్ అవుతాయి. అంటే సెట్ అయినంటే 10 ఏళ్ళు.
10 ఏళ్ళు ఇంకా ఏం మాట్లాడకూడదు. ఇంకా
10 ఏళ్ళు నువ్వు ఎద్దు నుంచి చేయబెట్టే పనిలే.
ఇప్పటికేమి ఏమి లేదు. అది ముందర ఎట్లా చెప్తావు నేర్చుకునేది కాదు.
గ్యారంటీ గ్యారంటీ గ్యారంటీ.
ఇది పొడి చేసేది ఇప్పుడేం గ్యారెంటీ లేదు.
ఇప్పుడు కాదు నువ్వు వినాక దాని బుద్ధి అంత మంచిది. అది ఒకటి చూసే ఇట్లుంటాయి. ఆవుట్లంత సాధు లేదు. మామూలు ఉండేటివే గబ్బు నమ్మటివి.
హాయ్ శివన్న,
నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
గూళ్ళెం నుంచి అన్న.
ఏం ఈరోజు మార్కెట్ రావడం కారణం?
మనం బదినాల నుంచి
ఎద్దుల కోసం వచ్చినామన్నా,
ఈరోజు చూసారు మార్కెట్,
చూసామన్నా.
చూసినాము,
ఏమైనా కలిసినా?
ఏం అంతగా
ఏం అంతగా కలవడం
ఎందుకు ఈరోజు
కనబడటం లేదన్నా.
లేదు, ఏం
కలవలేదంటారు?
ఏమన్నా అది మనకి
కొంచెం డౌన్గా ఉంది, అంతగా కలవలేదు. ఈరోజు అమావాస్య
ఎందుకంటే ఈరోజు తక్కువ వచ్చా అంటారు?
అమావాస్య వల్ల తక్కువ వచ్చినాయన్నా.
వల్ల తక్కువ వచ్చిందని మేము అంచనా వేస్తున్నాం.
ఓకే. మీకేమైనా పర్సనల్ కావాలా?
కావాలన్నా
కావాల
ఓకే. నచ్చితే ఎంత ధర వరకు పెడతారు? సైజ్
మేము
ఏమో సైజు కొంచెం బాగుండాలి ఎద్దులు,
ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు?
బాగుండాలన్నా.
మామూలు చూడడానికి ఎద్దు కొంచెం బాగుండాల, సైజులో కూడా ఉండాలి.
అంతే అంటారా?
1.10 1.20 వరకు కూడా మేము
అంతే అంటారు. 110, 120, 90, 85 ఆ మాదిరిలో.
మీ నెంబర్ చెప్పండి.
9182 9182454371.
మీ పేరు?
లక్ష్మీనారాయణ,
అన్న.
7032101955.
Okay, thank you. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గూళ్ళెం.
మేము బదినాడు నుంచి,
నేను గూళ్ళెం నుంచి వచ్చాను అన్న, భజనాల నుంచి.
మీ పేరండి?
మహబూబ్ బాషా.
మీ పేరు?
లక్ష్మీనారాయణ నా పేరు.
ఓకే.